మనం ప్రతిరోజు దీపం వెలిగించేటప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చెప్పుకొని మనం దీపం వెలిగిస్తే మంచిది. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అని చదువుకుంటూ దీపం వెలిగిస్తే చాలా మంచిది.
శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా, శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా. చంద్రశేఖర చూడరా, కాళేశ్వర కావరా, అభిషేకములతో ఆరాధనలతో నిత్య సేవలతో సేవింతుమురా. చంద్రశేఖర చూడరా, కాళేశ్వర కావరా, అభిషేకములతో ఆరాధనలతో నిత్య సేవలతో సేవింతుమురా. శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా. భవానీ శంకర బ్రోవరా, కైలాసవాస కాపాడరా, ఓ నమ శివాయ అంటూ మేము ముదముతో నిన్ను సేవింతుమురా. భవానీ శంకర బ్రోవరా, కైలాసవాస కాపాడరా, ఓం నమ శివాయ అంటూ మేము ముదముతో నిన్ను సేవింతుమురా. శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా. పరమేశ్వర పాలింపర విశ్వనాథ వరమూలియర, పరమేశ్వర పాలింపర విశ్వనాథ వరమూలియర, శివ శివ హర హర శరణము అంటూ శక్తి మీరగా సేవింతుమురా. శివ శివ హర హర శరణము అంటూ శక్తి మీరగా సేవింతుమురా. శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా, శరణు శరణు సదా శివ, శరణు శరణు మహాదేవా.